Hi friends, welcome back to our channel. పితృదోషము వలన మానవుడు ఎదుర్కొనే ప్రభావములు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. పితృదోషం ఉన్న వ్యక్తి తన గోత్రమును కొనసాగించుటకు పుత్ర సంతానం కలగకపోవటం, పితృదోషం ఉన్న వ్యక్తికి అసలు సంతానం కలగకపోవటం, పితృదోషం ఉన్న వ్యక్తికి తరచూ అబార్షన్ జరగటం, సోదర సోదరీమణుల మధ్య విభేదాలు వచ్చి విడిపోవటం, పితృదోషం ఉన్న వ్యక్తి యొక్క పుత్రుడు ఎటువంటి కారణం లేకుండా విద్యను లేదా ఉద్యోగమును మధ్యలోనే అర్ధాంతరంగా ఆపివేయటం జరుగుతుంది. పితృదోషం ఉన్న వ్యక్తి యొక్క సంతానం వివాహము చేసుకునే అందుకు అంగీకరించకపోవటం జరుగుతుంది. పితృదోషం ఉన్న వ్యక్తికి వివాహం చేసుకునేందుకు సరైన వారు దొరక్కపోవటం, పితృదోషం ఉన్న వ్యక్తికి శారీరక పరంగా కానీ సామాజిక పరంగా కానీ పెళ్లి ఆగిపోవటం లేదా సంతానం కలగకపోవటం జరుగుతుంది. పితృదోషం ఉన్న వ్యక్తి యొక్క సంతానం అతి చిన్న వయసులోనే మద్యానికి లేదా డ్రగ్స్కి అలవాటు పడటం జరుగుతుంది. పితృదోషం ఉన్న వ్యక్తి యొక్క సంతానముకు వివాహము జరగకముందే లేదా వివాహము జరిగి వారసులకు జన్మనివ్వక ముందే గతించడం జరుగుతుంది. శారీరక లేదా మానసిక దౌర్బల్యం కలిగిన సంతానమునకు జన్మనివ్వటం జరుగుతుంది. పితృదోషం ఉన్న వ్యక్తి యొక్క ఇంట్లో తరచూ పాలు పొంగిపోవటం, కొత్త గోడలకు తొందరగా చీలికలు రావటం, నీటి పంపులు లీకేజీ రావటం, కుళాయిలోని నీరు కారుతూనే ఉండటం తరచూ జరుగుతాయి. పితృదోషం ఉన్న వ్యక్తి యొక్క వ్యాపారంలో అప్పులు నష్టములు కలగటం జరుగుతుంది. పితృదోషం ఉన్న వ్యక్తి ఉద్యోగములు మారుతూనే ఉండటం లేదా ఉద్యోగమే లేకపోవటం జరుగుతుంది. పితృదోషం ఉన్న వ్యక్తి యొక్క సంతానమును పెద్దవారిని గౌరవించక అతి దురుసుతనంగా మాట్లాడటం జరుగుతుంది. ఈ విధంగా పితృదోషం ఉన్న వారికి సంఘటనలు జరుగుతాయి. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.